Please subscribe to our YouTube channel. Like and share this video.
కృతయుగంలో తపస్సు చేసేవాళ్ళు. ఆ తపస్సు చేసేవాడు కృతయుగంలో ఎట్లా ఉన్నాడు అంటే, ఒకడు కృతయుగంలో ఒక ఆయన తపస్సు చేశాడు, ఒక రాక్షసుడు అనుకోండి. బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. ఆయన యొక్క తపో అగ్ని, ఆ తపస్సు యొక్క వేడి జ్వాల మాలికలై ఆ బ్రహ్మ కమలమును వాడుస్తూ ఉన్నది, కమలం వాడిపోతూ ఉన్నది. ఎవడ్రా వీడు అని చూశాడు బ్రహ్మ. వచ్చాడు కింది చూసి, ఏమిరా నీ తపస్సు, ఎంత గొప్పవాడివిరా నువ్వు అన్నాడు. బ్రహ్మదేవుడే అన్నాడు. చూసి ఆశ్చర్యపోయాడు. శంభురాతములున్ పిపీలికలు మేధ క్రవ్య రక్తంబులన్ సంశీర్ణంబులు చేసి పట్టి తినగా శల్యావశిష్టుండవై వంశచ్ఛన్న తృణావళీయుత మహావల్మీకమందు ఇంద్రియ భ్రంశంబు ఇంతయులేక నీకు నిలువన్ ప్రాణంబులెట్లుండెనో. కేవలం ఎముకల గూడు ఉన్నది. ఎముకల గూడు ఉండి శరీరం మీద పుట్టలు పెరిగి దానిలో పాములు చేరి అడవి ఈగలు, దోమలు, మాంసము, వస ఈ మొత్తమును తినేసి కేవలం ఎముకలు మాత్రమే మిగిలేటట్లుగా ప్రాణము వైపు నీవు ఉన్నావే, ఒరే రాక్షసుడా, నీవెంత, నీ ప్రాణాలు ఎట్లున్నాయిరా అసలు ఇంత కఠిన సమయములో అన్నాడు. అంటే శల్యావశిష్టంబులై వంశచ్ఛన్న తృణావళీయుత మహావల్మీకమందు ఇంద్రియ భ్రంశంబు ఇంతయులేక. మొత్తం ఇంద్రియాలన్నీ పోయాయి, కానీ ఇంద్రియ భ్రంశము కాలేదు. ఎలా ఉన్నావురా నీవు అన్నాడు. అంటే శల్యము అస్థిగత ప్రాణము కృతయుగములో, ఇది కృతయుగము నాటి మాట. చేసిన వాడు హిరణ్య కశిపుడు. వాళ్ళన్నను హిరణ్యాక్షుణ్ణి చంపాడని హిరణ్య కశిపుడు తపస్సుకు వెళ్ళాడు. హిరణ్యాక్షుడు నీ చంపిన తర్వాత తల్లితో చెప్పాడు హిరణ్య కశిపుడు వచ్చి, అమ్మా నీరాగార నివిష్ట పాంధుల క్రియం నిక్కంబు సంసార సంచారుల్ ఒత్తురు గూడి విత్తురు సదా సంగంబులే దుఃఖసోన్ శూరుల్వోయడి త్రోవ గోయను భవత్సూనుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమునకు శోకింప నీకేటికిన్ అన్నాడు. తల్లి దుఃఖంలో ఉంటే అమ్మా దుఃఖించవద్దు. నీరాగారం అంటే చలివేంద్ర, చలివేంద్రులు పెడతారు. పాతకాలం అట్లా పెట్టేవాడు, ఇప్పుడన్నీ దాబాలు వచ్చేసాయి మనం, అందుకని చలివేంద్ర ఎట్లుంటుందో తెలియదు ఆధునిక కాలంలో. చలివేంద్ర అంటే ఎండాకాలంలో ఆ ఊరికి ఈ ఊరికి నడిచిపోయే బాటసారులకు సేద తీరేదానికి మధ్యలో ఒక చిన్న ఒక తడకలతో ఒక పాకలాగా వేసి అందులో ఇసుక పోసి నీళ్లతో తడిపి ఒక దానిలో మజ్జిగ, కొన్ని వాటిల్లో నీళ్లు మజ్జిగలు ఇవి పెట్టుకుని ఎవరికి ఏది కావాలో అది అందిస్తూ ధర్మ కార్యములు చేసేవాళ్ళు పూర్వకాలం. దీన్ని చలివేందుర అంటారు. చలివేంద్రలో ఇటు నుంచి ఈ ఊరికి వెళ్లే వాళ్ళు ఇటు వచ్చారు, ఆ ఊరు నుంచి వెళ్లే వాళ్ళు ఇటు వచ్చారు, ఇంకో ఊరు నుంచి వెళ్లే వాళ్ళు ఇటు వచ్చారు. అందరూ అక్కడ మజ్జిగ పాలు మజ్జిగ మంచినీళ్లు తాగారు. ఏమండి బాగున్నారా అంటే ఏం అన్నా బాగున్నారా అని ఇట్లా వరుసలు కలుపుకుని ఐదు నిమిషాలు మాట్లాడుకుని మళ్ళీ ఈ ఊరు ఆయన ఈ ఊరికి, ఈ ఊరు ఆయన ఈ ఊరికి, ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. మానవ జీవితం కూడా అంతే. అక్క బావ అన్న తమ్ముడు అమ్మ నాన్న అనే పిలుపులు పిలుచుకుని ఎవరి పాటికి వాడు మళ్ళీ వెళ్ళిపోతాడు రా. ఇది జీవితం ఇటువంటిది. నీరాగార నివిష్ట పాంతుల క్రియన్ నిక్కంబు సంసార సంచారులు వృద్ధులు ఊరి కీర్తులు మళ్ళీ వెడైపోతారు. సదా సంగంబులే ఒక్కదోను శూరులు పోయడి త్రోవ బోయను భవత్ సూనుండు తల్లి మహాశూరుండు వాతడు తద్వియోగమునకు శోకింప నీకేటి కిన్నని. హిరణ్య కశిపుడు వచ్చి వేదాంతం చెప్పాడు. విధవా, ఏదో బ్రహ్మవేత్తలాగా వేదాంతం చెప్తావా నాకు? నువ్వు రాక్షసుడివా కాదా? నిన్ను వాడిని చంపిన వాడిని నువ్వు చంపి నాకు కనపడాలి కానీ నాకు వేదాంతం బోధిస్తావా అని తిట్టింది రాక్షసుల తల్లి కాబట్టి. ఆమె రాక్షసి కదా, రాక్షసుల్ని కన్న తల్లి ఆమె ఎట్లుంటుంది మరి? వేదాంతములు వింటుందా ఆమె? వింటే రాక్షస స్త్రీ అవుతుందా ఆమె? రాక్షస మాత ఎట్లవుతుంది? అందువల్ల తిడితే అప్పుడు తపస్సు వెళ్ళాడు. ఆ తపస్సే ఇది. శల్యావశిష్టములై అంటే శల్యములతో కృతయుగములో శల్యగత ప్రాణులు జీవులందరూ కూడా. అదే త్రేతాయుగం వచ్చేటప్పటికి మాంసగత ప్రాణులు, మాంసము ఉన్నంత వరకు బతుకుతాడు వాడు. ద్వాపరయుగం వచ్చింది అనుకోండి, రుధిరగత ప్రాణులు, రక్తము రక్త పుష్టి ఉండేవాడు బతుకుతాడు. అందుకని అనేక మంది రాక్షసులు వచ్చేసారు మనకు. ఆ రుధిరగత ప్రాణులు. కలియుగం వచ్చేటప్పటికి అన్నగత ప్రాణులు, అన్నం ఉంటే తప్ప బతకలేడు మానవుడు. అన్నము బ్రహ్మ, అన్నం బ్రహ్మే తుల్యదాన. ఈ వీరికి ఎక్కువ తెలుస్తుంది అన్నం అంటే బ్రహ్మ అని. అన్నం పెట్టకపోతే నువ్వు వెయ్యి చెయ్యి ఏమండి ఆ గుడిలో ప్రసాదమే పెట్టరండి. ఊరికే గుడి ఎంతసేపు ఆ పూజ అంటారు ఈ పూజ అంటారు కానీ ప్రసాదమే ఇవ్వరట. ఆ గుడి వైపే తిరిగిపోవడం. ఎంత గొప్ప గుడి అయినా సరే ప్రసాదాన్ని ఇస్తున్నారా లేదా అంటే ప్రసాదం ఇవ్వడం తప్ప కాదు, యుగధర్మం ఇచ్చి తీరాలి. ఇవ్వడం గొప్ప అనే చెబుతున్నా. అన్నము కావాలని కోరడం తప్పు కాదు, యుగ ధర్మం, యుగ లక్షణం. అన్నగత ప్రాణులై ఉన్నారు జీవులందరూ కూడా. అన్నం బ్రహ్మ, అహంచ బ్రహ్మ, భోక్తా చ బ్రహ్మ, అన్ని బ్రహ్మస్వరూపం, బ్రహ్మమయం అన్నాడు. అందువల్ల అన్నము అతి ముఖ్యం.
Please subscribe to our YouTube channel. Like and share this video.